అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ శాస్త్రి, లక్ష్మీ నరసింహ ఉపాసకులు. ఈ యొక్క క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి తేదీ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున సీతారాముల కళ్యాణం భద్రాచల సమస్త అన్ని వైష్ణవ క్షేత్రాలలో, అన్ని వైష్ణవ దేవాలయాలలో మరియు శైవ దేవాలయాల్లో సీతారాముల కళ్యాణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. వివాహం ఆలస్యమవుతున్నటువంటి వారు, స్త్రీలు పురుషులు కూడా, వివాహం వల్ల సమస్యలు ఏర్పడుతున్న వాళ్ళందరూ కూడా ఇటు కళ్యాణ కార్యక్రమంలో సీతారాములకు సమర్పించేటువంటి తలంబ్రాలను మీ సీతారాముల కళ్యాణాన్ని తప్పకుండా వీక్షించి తదనంతరము కొన్ని తలంబ్రాలు మీ ఇంటికి తీసుకుని వచ్చి మీ యొక్క కులదేవత, ఇంటి దేవత అయినటువంటి దేవతా సమక్షంలో మీ యొక్క దేవతా మందిరంలో మీ తల్లిదండ్రులతోని, మీకంటే పెద్దవాళ్ళతోని, మీ గురుతుల్యులు గురు సమానులైనటువంటి పెద్దవాళ్ళతోని అక్షతలు మీ శిరస్సు పైన ధరింపజేసుకోండి. వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. తద్వారా మీకు వివాహ సంబంధమైన దోషాలన్నీ కూడా తొలగిపోయి వివాహం అయ్యో కావడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి, శుభాలను పొందండి. ఇటువంటి మంచి విషయాలు తెలుసుకునే నిమిత్తం మన YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై నరసింహ, జై జై నరసింహ.